ఫ్రెండ్స్, Laptop కొనేటప్పుడు ఈ నాలుగు విషయాలు మీరు తెలుసుకోకపోతే మీరు చాలా డబ్బులను వేస్ట్ అవుతారు. మనలో చాలామంది Laptop కొనేటప్పుడు I three, I five, I seven మాత్రమే చూసి Laptop కొనుక్కుంటూ ఉంటారు. కాకపోతే Laptop ప్రాసెసర్ నేమ్ పక్కకు యూపీహెచ్, హెచ్ఎస్, హెచ్ఎక్స్ లాంటి లెటర్స్ ఉంటాయి. ఇవి చాలా మ్యాటర్ చేస్తాయి. ఒకవేళ మీరు స్టూడెంట్ అయినా బేసిక్ పనుల కోసం Laptop తీసుకోవాలనుకున్నా, బ్యాటరీ బ్యాకప్ ఎక్కువ రావాలన్నా సరే you and P laptops అనేవి మీకు బాగా పనిచేస్తాయి. లేదు మీరు గేమింగ్ చేస్తారు, ఎడిటింగ్ చేస్తారు అనుకున్నప్పుడు మాత్రం హెచ్, హెచ్ఎస్, హెచ్ఎక్స్ లాంటి ల్యాప్టాప్లు తీసుకోండి. దీనిలో హెచ్ఎక్స్ అనేది పవర్ఫుల్ Laptop. మన Laptop స్పీడ్ ఓన్లీ ప్రాసెసరే కాకుండా మనం వాడే ఎస్ఎస్డి కూడా డిసైడ్ చేసేస్తుంది. ఎస్ఎస్డిలో కూడా చాలామంది తెలియక ఓల్డ్ జనరేషన్ ఎస్ఎస్డిని చూజ్ చేసుకుంటూ ఉంటారు. సో దీనిలో మనకు ఎంత ఎక్కువ లేటెస్ట్ జనరేషన్ ఎస్ఎస్డి ఉంటే అంత ఫాస్ట్గా ఉంటుంది. మనకు generation one, generation two, generation four, gen five అని ఉంటుంది చూసారా. సో దానిలో లేటెస్ట్ తీసుకోండి. దీంతో పాటు మనలో చాలా మంది Laptop ఎంత ఎక్కువ ర్యామ్ ఉంటే Laptop అనేది అంత ఫాస్ట్గా రన్ అవుద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే దీనిలో మనం ఎయిట్ జీబీ, సిక్స్టీన్ జీబీ ఇవి చూడడంతో పాటు దీనిలో మనకు three thousand two hundred mega hertz, four thousand two hundred mega hertz, five thousand two hundred mega hertz అని చెప్పేసి ఇక్కడ మెగా హెర్ట్జ్ ఉంటుంది చూసారా. ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీరు తీసుకున్న Laptop అనేది sixteen G B, thirty two G B ఇలా ఎంత ఉన్నా సరే దానిలో three thousand two hundred mega hertz కంటే తక్కువ ఉండేది మాత్రం తీసుకోకండి. దీంతో పాటు చాలామంది Laptop గేమింగ్ చేయాలనుకుంటూ ఉంటారు. వాళ్ళకు గ్రాఫిక్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇందులో మనకు టీజీపీ అని ఉంటుంది. ఇది కూడా ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. Seventy five T G P, ninety five T G P ఇలా ఉంటుంది చూసారా. దీనిలో హైయెస్ట్ నెంబర్ ఉండేది తీసుకోండి ఒకవేళ మీకు హైయెస్ట్ గేమింగ్ పర్ఫార్మెన్స్ కావాలి అనుకుంటే. మరి ఇదంతా విన్నాక కూడా మీకు కన్ఫ్యూజన్ అనిపిస్తే మన టీటీడీ లూట్స్ టెలిగ్రామ్ ఛానల్లో మంచి మంచి ల్యాప్టాప్స్కి సంబంధించిన డీల్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను తక్కువ ధరకు వచ్చినప్పుడు. సో అక్కడ నుంచి కూడా మీరు బై చేసుకోవచ్చు. లింక్ అనేది మన బయోలో ఉంటుంది, లేదా ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా చూపిస్తున్నాను, దీన్ని స్కాన్ చేసి కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే Laptop కొనబోతున్నారో వాళ్ళతో వీడియో పక్కా షేర్ చేయండి. Thank you.